గోదావరిఖని పవర్ హౌస్ కాలనీలోని దుర్గామాత ఆలయంలో లలిత సహస్రనామ అఖండ పారాయణ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. సోమవారం ఉదయం 7 గంటల నుండి సాయంత్రం 7 గంటల వరకు లలిత సహస్రనామ అఖండ పారాయణంతో పాటు కోటి లలిత సహస్రనామ పారాయణ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ఆర్జీవన్ జీఎం సతీమణి చింతల లక్ష్మీ శ్రీనివాస్ ముఖ్య అతిథిగా హాజరై భక్తులతో కలిసి లలిత సహస్రనామ అఖండ పారాయణం పఠించారు. ఈ సందర్భంగా ఆలయ పూజారి అశోక్ మాట్లాడుతూ లలిత సహస్ర పారాయణంలో ప్రతి శుక్రవారం పారాయణం చేశారని, ఈ రోజుతో 8 కోట్ల పారాయణం సంపూర్ణమైందని తెలియజేశారు. మాతలచే సోమవారం అఖండ పారాయణం నిర్వహించామని, రేపు కూడా అమ్మవారికి అష్టకోటి పారాయణం సంపూర్ణం సందర్భంగా సహస్ర కుంకుమార్చన, పట్టణ పురోహితులందరికీ వస్త్ర ఆశీర్వచన కార్యక్రమం నిర్వహిస్తామని చెప్పారు. లోక కళ్యాణార్థం నిర్వహిస్తున్న ఈ కార్యక్రమం ద్వారా ప్రజలు సంపూర్ణ ఆయురారోగ్యాలతో ఉండాలని, అమ్మవారి కృపకు పాత్రులు కావాలని ఆకాంక్షించారు.
మన యొక్క పౌరులో గల దుర్గామాత ఆలయంలో లలితా సహస్రనామ కార్యక్రమంలో ప్రతి శుక్రవారం జరగటం వల్ల అమ్మవారికి ఇప్పటి వరకు 7 కోట్ల పారాయణం సంపూర్ణం అయిపోయింది. ఈ రోజు వరకు 8వ కోటి పారాయణం సంపూర్ణ సందర్భంగా మాతల చేత ఈరోజు అఖండ లలితా పారాయణ కార్యక్రమం జరపబడుతున్నది. అలాగే ఈరోజు పారాయణంలో భాగంగా మన యొక్క ఆర్జీవన్ జిఎం గారి యొక్క భార్య గారు కూడా ఈ యొక్క కార్యక్రమం పాల్గొన్నారు. రేపు కూడా అమ్మవారికి అష్టమకోటి పారాయణం సంపూర్ణ సందర్భంగా సహస్ర కుంకుమార్చన, అలాగే పట్టణ పురోహితులందరూ కూడా, పట్టణ పూజారులందరూ కూడా వస్త్ర ఆశీర్వచనం తీసుకోవడానికి ఆ మాతలు వారు నిర్ణయించుకున్నారు. కావున ఈ సందర్భంగా ఆ యొక్క మాతలకు లోక కళ్యాణార్థం కూడా ఈ యొక్క గోదావరిఖని పట్టణం కూడా ఇంత సంపూర్ణంగా సాగాలని చెప్పేసి ఆ యొక్క అమ్మవారి కృప పాత్ర కావాలని కోరుతున్నాను.
ఇంకా ఈ కార్యక్రమంలో సుధా నాగేశ్వరరావు, స్వరూప వీరారెడ్డి, సువర్ణ, రాజ్యం, కాశీ, అన్నపూర్ణ, రఘురామచారి, సరస్వతి, శోభ, స్రవంతి, లలిత, కవిత, రమ, అనుష, శైలజ తదితరులు పాల్గొన్నారు.